Audio Jungle. Audio Jungle.
Hello
నేను
ఇబ్బంది అవుతుంది. మేము ముందే చెప్తున్నాం. వాళ్ళు పేరెంట్స్ వచ్చి వాళ్ళు తీసుకెళ్ళేదాకా కూడకండి, నా మాటని పంపించండి వాళ్ళు హాస్పిటల్. వాళ్ళు ఎందుకంటే ప్రతి ఒక్కరున్నర పావు తక్కువ పన్నెండు గంటలకి అప్పటిదాకా అండాలు ఎక్కించుకోలేదు.
పాదొక్క పన్నెండు దాకా వీళ్ళు ట్వెల్వ్ థర్టీకే పెట్టాలి కదా,
అదే పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు. అదే కదా మరి నేను అనేది, పావు తక్కువ పన్నెండు వరకు పెట్టాలి, పెట్టాలి దాని సంగతి కాదు.
ట్వెల్వ్కే పెట్టాలి వీళ్ళకి.
పేరెంట్స్ వచ్చారు, అక్కడ నిలబడ్డారు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు కూరగాయలు తెప్పించలేదట, పప్పు తెప్పించలేదట.
మరి ఆ పేరెంట్స్.
అయిపోయిందా? పప్పు నానబెట్టే
సార్ అప్పుడు వచ్చిన వాళ్ళని పిలిపియండి సార్. వాళ్ళు ఎవరు పేరెంట్స్ ఎవరు ఉన్నారో పిలిపియండి సార్ ఒకసారి. వాళ్ళు ఎవరు ఉన్నారు పొద్దున వచ్చిన పేరెంట్స్ పిలిపియండి, వాళ్ళు చెప్తారు కదా.
వాళ్ళు ఎగ్గులు తిని వాళ్ళు కడుపు.
అవును సార్, నేనని ఇంకా ఒక తమ్ముడు పోయిండు సార్.
ఇప్పుడు అన్నం తిన్నాను తర్వాత వార్నింగ్ చేసినావా?
చేసే సార్,
ఏం ఎందుకో ఎగ్గు వాసన వచ్చానా?
వచ్చింది సార్,
రోజు వస్తుందా ఇట్లా?
వస్తాను సార్.
ఉమ్. సార్కి ఎవరికైనా చెప్పారా ఇంతకుముందు?
చెప్పాము,
రైస్ గిట్ల మంచిగా ఉంటుందారా, కూరలు గిట్లా?
మంచిగా ఉండదు సార్, మంచిగా ఉండదు.
ఏం పెడుతున్నారు రోజు మీకు?
టమాటా ఆలుగడ్డ పెడతాను సార్.
రోజు అదేనా?
అవును సార్,
వేరే ఏం లేదు ఇక. ఎప్పటికీ ఆలుగడ్డ టమాటేనా?
అవును సార్,
ఉమ్. ఇప్పుడు అన్నంలో పురుగులు గిట్ట వస్తున్న వస్తున్నాయా?
అంతకుముందు పచ్చి పులుసు పెట్టేదట, ఇప్పుడు పచ్చి పులుసు
వస్తానే సార్, వస్తానే సార్, వస్తానే సార్, అవును సార్,
వస్తున్నాయా? రోజు వస్తున్నాయా? ఉమ్. ఇంకా ఇంత మీరు చెప్తారా?
ఏం
ఆడ కడుపు నొప్పి లేస్తుందా?
ఇది
పెట్టింది మీకు పచ్చి పులుసు పెట్టిల్లా?
అవును సార్.
అంటే ఆలుగడ్డ కర్రీ కాకుండా ఇది పెడుతున్నారా?
మేడం బంద్ చేసుడు కాదు, మీకు పెట్టుమని ఏమైనా ఉన్నాయా ఇన్స్ట్రక్షన్స్ మీకు?
అప్పుట్లా
మరి ఎట్లా మీరు పెడతారు పిల్ల?
కూరగాయలు పెట్టిల్లా ఏమన్నా? ఓన్లీ పచ్చి పులుసు పెట్టిల్లా? కూరగాయలు ఏం లేవు, పప్పు కూడా లేదు, ఓన్లీ పులుసే, పచ్చి పులుసు
అవును సార్, అవును సార్. ఆ కిచెన్లో ఆలుగడ్డ ఉండదు సార్, ఏవి ఏ కర్రీస్ ఉండవు సార్.
ఉండయి
ఉండే ఒక అన్నం పచ్చి పులుసు
బండలు వస్తుంది
అంతే.
అంతే.
పురుగులు రాకూడదా?
అవును సార్. మళ్ళీ వాళ్ళని అడిగితే మేము గా గాలి ఇచ్చినాం కదా అత్తలేవు, ఒకటో రెండు ఉన్నాయి అంటారు సార్. చేతి అలా పెట్టి మళ్ళీ ఎత్తారు, ఆ చేతితోటి ఎత్తారు సార్.
చేతితోనే వేస్తానా? ఏదో గంట గంట లేదా?
గంట ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు, ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు.
ఆ.
మాడిపోయి మాడిపోయి అన్నం అవుతారు.
రెండోసారి కర్రీకి పోతే ఏమంటారు?
ఈ జారు పోండి అంటారు రెండోసారి పోతే.
అంటే కడుపు నిండా పెడతలేరు. మీరు అడిగితే అది సరిపోతాయి అంటారా వాళ్ళే?
కూర కూడా గింత గింత ఎత్తారు సార్, అన్నం గింత గింత ఎత్తారు
ఏ సార్ చెప్పుకోమని కంప్లైంట్ చేసుకోమని ఎవరు చెప్పారు?
పెడతారు సార్. ఫస్ట్ కాచి
ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా అంతే.
ఏమొస్తాయి అందులో? పురుగులు వస్తాయా?
పురుగులు వస్తానే అన్నం మెత్త మెత్త ఉన్నది, కూర కొంచెం ఎత్తారు, అన్నం కొంచెం ఎత్తారు.
School sir class teacher phone చేశారు. ఫోన్ చేసి పిల్లలకి ఇట్లా కడుపు నొప్పి వేస్తుందని చెప్తే ఇక్కడికి వచ్చినాము. వచ్చేసరికి ఒక్కళ్ళకి కాదు సార్, కనీసం ఒక ఇరవై మంది వరకు పిల్లలు ఏడుస్తూ ఉన్నారు కడుపు నొప్పితోని. అయితే ఈ గతంలో కూడా ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చి ప్రిన్సిపాల్కు ప్రిన్సిపాల్ సార్కి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే కరెక్ట్ వీళ్ళకు ఇచ్చిన గవర్నమెంట్ లెక్క ప్రకారం పెట్టాల్సిన ఏవైతే గుడ్లు కానివ్వండి, ప్లస్ కిచిడి కానివ్వండి, వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, అవి పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చి పులుసు పచ్చి పులుసు పెట్టుకుంటూ మరియు దీంట్లో ఆలుగడ్డ టమాటా వీళ్ళకి మెయిన్ ఇవి. దీంతో పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి లేస్తుంది, ఏడుస్తున్నారు. ప్లస్ ఆ ఎగ్స్ కూడా వీళ్ళు జీరో క్వాలిటీ ఎగ్స్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పిల్లలకు దానివల్లనే ఇవాళ కూడా ఈ ఈ ప్రాబ్లం జరిగింది పిల్లలకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన మేడం ఉన్నారు, ఇన్ఛార్జ్ మేడం అని, హెచ్ఎం సార్ లేరు. ఆ మేడం కూడా వాళ్ళ పిల్లలను బయటికి రానివ్వకుండా, వాళ్ళకి మాట్లాడనివ్వకుండా కవర్ చేస్తున్నారు. మరి ఏందో వాళ్ళకు కూడా ఇది దీని గతంలో కూడా.
నొప్పి లేస్తుందని అంటే వచ్చి తీసుకుపోదామని వచ్చిన.
ఏం చదువుతుంది మీ అబ్బాయి?
అయితే మొన్న ఒకసారి అంతకుముందు గట్లనే రాళ్ళు పురుగులు వస్తాయి అని చెప్తేనే నేను టిఫిన్ పంపిస్తాను మేడం అని చెప్పిన మేడం.
ఓకే.
వద్దు సార్ నేను చెప్తాక నేను వాళ్ళకి చెప్తాం మేము అని చెప్పింది మేడం. సరే అని సప్లై అవుకున్నాం. ఇక మళ్ళీ ఇట్లా అయితే కలవదని ఇవాళ టిఫిన్ పంపించిన, కానీ ఆ టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపు నొస్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకోవడానికి వచ్చిన.
మీ పేరేం
ఇట్లా ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం కానీ ఇట్లా వద్దు, ఇక పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
ఏం
మీ మా పేరు ఏం పేరు?
అనిరుద్ చారి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు కాసుల రాజు.
मेरा बच्चा एक फिफ्थ क्लास है, एक फोर्थ क्लास है और रोज़ स्कूल में खाना खाने के लिए कीड़े आ रहे कहते खाने में और फतरे आ रहे।
जी जी ओके।
उन लोग रोज़ आके घर में बोल रहे, हम परसों भी आके बोले उन लोग पकवान वालों से बोले तो हमें अच्छा पका रहे कर रहे बोल के बोल रहे, मगर उन लोग सही नहीं पका रहे और सही नहीं दे रहे, अंडे भी सही नहीं उबल रहे।
जी जी।
इतना कभी भी आके टीचरों को भी बोल रहे, सारों को बोल रहे और पकवान वालों को बोलते और, और हमारे पे उल्टा बोल रहे, हम अच्छा पका रहे तुम्हारे बच्चे झूठ बोल रहे बोल के कर रहे।
कौन पकवान वाले बोल रहे हैं?
पकवान वाला भी बोल रहे हम अच्छा पका रहे वो ये बोल के हमको समझाने के बातें करके भिजा रहे।
हम्म हम्म,
इन लोग भी उन लोग भी वैसा कर रहे हैं, मगर हमारे बच्चे घर को आके रो रहे और खाना भी पेट भर नहीं डाल रहे, थोड़ा खाना डाल रहे, अभी थोड़ा खाना डालो और सालन डालो बोले तो भी बच्चों को चिल्ला ले रहे।
ओके ओके।
अब कोई तो भी सार कौन तो बोल तो भी उनको भी नहीं होता छः बोल के बोल रहे कहते उन लोग।
कि, कितने बच्चे हैं आपके?
मेरे दो, एक पाँचवीं पढ़ रहा अरहान और फोर्थ क्लास के अयान है।
जी।
आज सार फोन करे बच्चा पेट में दर्द हो रहा, अंडा खाया कहते बच्चा। मैं टिफिन बॉक्स भिजाई बच्चे को आज भिजाए तो अंडा खाया कहते बच्चा पेट में दर्द हो रहा, उल्टी आ रही बोले तो आई।
अच्छा अच्छा, हाँ। अच्छा अच्छा,
इन लोगों को कभी बोले तो भी ना ऐसे कर दे रहे। जरा आप लोग तो भी कुछ तो भी एक्शन ले लेके हो तो भी हमारे बच्चों के लिए जरा सही खाना जरा दिए तो अच्छा रहता।
ओके।
వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి, అరే ఆగరా, వస్తున్నా, ఫోన్ చేస్తాను. యుగంధర్ రెడ్డి దగ్గర. కొంచెం అలర్ట్ చేయాలి అలా.